హాయ్ అండి, ఈరోజు వీడియోలో 40 సైజు టాప్ కటింగ్ చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది. దీనికోసం ఒరిజినల్ క్లాత్ శారీ పన్నా వచ్చేసి 2 మీటర్లు తీసుకున్నాను. శారీ పన్నా అనమాట, అంటే దగ్గర దగ్గర 46 హైట్ అంత ఉంటుంది. అదేవిధంగా లైనింగ్ క్లాత్ వచ్చేసి 2.5 మీటర్లు తీసుకున్నాను. ఖచ్చితంగా 2.5 మీటర్లు అయితే లైనింగ్ ఉండాలి. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ని కాటన్ లైనింగ్ తీసుకున్నాను అనమాట. పిండి తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకున్నాను. కోరాస్ అనేవి ఆపోజిట్లో పెట్టేసుకుని ఫోల్డింగ్ అనేది నా వైపుకుంది. ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్స్ కట్ చేద్దామని చెప్పేసి 4 ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఆల్రెడీ నేను ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసాను. తర్వాత మళ్ళీ కింద ఖర్చు కావాలి కదా, మనం పట్టి అతకాలన్నా మన హెమ్మింగ్ పట్టి అన్నా ఏదైనా సరే కొంచెం ఖర్చు కావాలి కదా. సో ఖర్చు కోసం అయితే నేను ఒక పావించ్ అంత ఉంచేసాను కింద పైపింగ్ వేద్దామని. మనం తీసుకున్న ఆది టాప్ హైట్ ఖర్చులతో కలిపి హ్యాండ్ హైట్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకోండి. అదేవిధంగా ఆర్మ్ లూజ్ ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా ఓపెన్ చేసేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. బ్లౌజ్కైనా సరే టాప్కైనా సరే మనం చంక డౌన్ అనేది ఒకలాగే తీసుకుంటాము, ఏం డిఫరెన్స్ అనేది తీసుకోమన్నమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గానే ఉంటుంది. ఆది మన దగ్గర కొలత టాప్ ఉంటే చాలు, చాలా సింపుల్గా మనం కట్ చేసేసుకోవచ్చు. అసలు దీంతో మనం టైలరింగ్ బయట నేర్చుకోవాల్సిన పని లేదు. ఆర్మ్ లూజ్ అయితే బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు అయితే చూసుకుంటున్నాను. అలా చూసుకున్న తర్వాత నాకైతే ఎంత వచ్చిందంటే 8.7 అంత వచ్చింది. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూసుకుంటే నాకు 8.7 అనేది వచ్చింది. అంటే 8వ నెంబర్ ఆర్మ్ లూజ్ అనమాట. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ ఉంటే మనం ఎంత తీసుకోవాలంటే 3.25 తీసుకోవాలి. డౌను 3.25 తీసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత ఇలా క్రాస్గా ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకోవాలి, లేదా స్ట్రేట్గా లైన్ అనేది ఒక్కొక్కసారి రాదు. సో ఇప్పుడైతే స్ట్రేట్గానే లైన్ వచ్చేటట్టు మార్కింగ్ వేసుకున్నాను ఇలాగా. మళ్ళీ క్రాస్గా 8.7కి ఒక మార్కింగ్ వేయండి ఇలాగా. మళ్ళీ స్ట్రేట్గా చూసుకుని ఎంత వచ్చినా పర్లేదు, ఆర్మ్ లూజు సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా మనకి పాతకు 2 ఇంచులు, షోల్డర్ దగ్గర 1 ఇంచు, పాతకు 2 ఇంచులు ఓన్లీ 8వ నెంబర్ ఆర్మ్ లూజ్ వస్తేనే పాతకు 2 ఇంచులు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర 1 ఇంచ్ అనేది ఎవరికైనా కామనే. ఇలా కరువు తీసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో కరువు అనేది తీసేసుకోండి. కరువు స్కేల్ అయితే చాలా బాగా కరువు తిరుగుతుందండి. మనం చేత్తో కన్నా కరువు స్కేల్ వాడుకుంటేనే బెస్ట్. పెద్ద పెద్ద బొటిక్స్లో కూడా కరువు స్కేల్సే వాడతారు వాళ్ళంత ఎక్స్పర్ట్స్ అయినా అక్కడ, ఎందుకంటే షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. తర్వాత మనకి ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది కరువు తిరిగిన చోట. ఇక్కడ కింద వైపుకి ఒక హాఫ్ ఇంచు, మళ్ళీ ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి ఒక 1 ఇంచు, మళ్ళీ పైన ఎలాగైతే కరువు తీసుకున్నామో కింద లోతుకు కూడా అలాగే తీసేసుకోవాలి. ఇలా తిప్పేసుకుని ఇలాగా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. మళ్ళీ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి. లూజ్ ఎక్కువే ఉందండి, ఆర్మ్ లూజ్ ఎంత ఉందో మనకి హ్యాండ్ లూజ్ కూడా అంతే వచ్చిందనమాట. అంటే సైడ్కి మనకి ఖర్చులు ఎక్కువే పడతాయి, అందుకు నేను 2.5 మీటర్లు తీసుకున్నాను.
మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కూడా కట్ చేసేసుకోండి. ఇక్కడ సపరేట్గా తీసేసుకోండి 2 లేయర్స్. ఓన్లీ 2 లేయర్స్ తీసుకుని మాత్రమే లోతు తీసుకోవాలి. ఐబ్రో షేప్ లాగా వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు నాకు సైడ్కి ఖర్చులు కావాలి కదా, కొంచెం ఎక్కువే ఖర్చులు కావాలి, ఎందుకంటే నాకు హ్యాండ్ లూజ్ దగ్గర కూడా ఖర్చు లేదు అసలు, అందుకని కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. సో దీని పని అయిపోయిందండి, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం టాప్ ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి కట్ చేయాలంటే ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేసి ఉన్నాను కదా, సో లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఇంకొక ఫోల్డింగ్ చేసేసేయండి. 2 లేయర్స్ వస్తాయన్నమాట. అంటే ఒక లేయర్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోసం, ఇంకొక లేయర్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కోసం. ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకుని చూడండి, ఇలా పెట్టేసుకోవాలి. అంటే మనకి ఆల్రెడీ కోరాస్ ఆపోజిట్లో ఉంచుకునేటట్టు పెట్టుకుని సగానికి ఫోల్డ్ చేసాం. అది అయిపోయిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఇంకొక ఫోల్డింగ్ చేసాం. మొత్తానికి 4 లేయర్స్ వస్తాయి. 2 లేయర్స్ ఫ్రంట్ పార్ట్కి, 2 లేయర్స్ బ్యాక్ పార్ట్కి అనమాట. ఎందుకంటే ఫోల్డింగ్ మీద ఉంది కదా, అందుకుని ఒక ఫోల్డింగ్ ఫ్రంట్ పార్ట్కి, ఇంకొక ఫోల్డింగ్ బ్యాక్ పార్ట్కి. ఇలా నీట్గా సదిరేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా సదిరేసుకోవాలి. ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోండి, మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది. ఎందుకంటే ఇది కాటన్ కదా, సింక్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ ఎడ్జెస్ అనేవి పైన కరెక్ట్గా ఉండేటట్టు ఒక ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేసేయండి. సో ఇప్పుడైతే మనకి నీట్గా రెడీ అయిపోయిందండి. మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు ఫిట్టింగ్ అనేది పోతుంది అనమాట. ఒక సైడు టైట్గా వస్తుంది, ఒక సైడ్ లూజ్గా వస్తుంది. అందుకు నేను ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటూ ఉంటాను. అదే పాలిస్టర్ క్లాత్ అయితే అవసరం లేదు, మరి ఇంతలా కష్టపడక్కర్లేదు. ఇలా మొత్తం కూడా. ఇప్పుడు మనం తీసుకున్న టాప్ ఉంటుంది కదా, నీట్గా సదిరేసుకోండి. చంక కింద నుంచి పట్టేసుకుని చూపిస్తాను చూడండి. మన దగ్గర ఇలా చంక కింద పట్టేసుకుని ఇలా పెట్టేసేయండి. ఓకేనా, అంతే, ఇంకేమీ లేదు. ఇప్పుడు చెస్ట్ లూజ్ చంక కింద నుంచి చూసుకుందాం, చెస్ట్ అనేది ఎంత ఉంది ఏంటనేది. ఈ కుట్టు దగ్గరించి ఆ కుట్టు వరకు, ఈ కుట్టు దగ్గరించి ఆ కుట్టు వరకు 20 ఇంచులు ఉంది. అంటే ఒక సైడ్ 20 ఇంచులు అంటే రెండో సైడు 20 ఇంచులు, మొత్తానికి 40 సైజ్ అనమాట. షోల్డరు కూడా ఎంత వచ్చింది చూడండి, ఖర్చులతో కలిపి 14 మీద 2 గీతలు వచ్చింది. అంటే అటు ఖర్చు ఇటు ఖర్చు, నేను పక్కన ఖర్చు చూసుకుని మరి తీసుకుంటున్నాను. 11 మీద ఒక 2 గీతలు అంటే 7 ఇంచులు తీసేసుకోవచ్చులేండి, 2 గీతలకి ఏముంది. ఫుల్ షోల్డర్ 7 ఇంచులు, చంక డౌన్ కూడా 7 ఇంచులే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది ఓవర్ డీప్ కాదు, టాప్ అండి, మామూలుగానే ఉంటుంది. సో షోల్డర్ వచ్చేసి 7 ఇంచులు, చెస్ట్ వచ్చేసి 10 ఇంచులు, డౌన్ కూడా 7 ఇంచులు తీసుకుంటున్నాను చంక డౌను. ఎక్కడైతే డౌన్ తీసుకున్నానో అక్కడే మళ్ళీ చెస్ట్ మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను ఇలాగా. ఇప్పుడు స్కేల్ తీసేసుకుని ఎల్ షేప్ ఇచ్చేసేయండి.
ఇలా ఎల్ షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అయిపోయింది. అయితే కర్వ్ స్కేల్ తీసుకుని ఈ లైన్ I line touch అయ్యేటట్టు ఇలా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఒకసారి నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. అదేవిధంగా మనకి షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, ఆటోమేటిక్గా నెక్ అనేది వచ్చేస్తుంది. నెక్ వచ్చేసి నాకు 2.5 వచ్చింది, సరిపోతుందండి 2.5 అనేది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్ డీప్ కూడా చూసుకోవాలన్నమాట. Front neck deep, back neck deep కూడా చూసుకోవాలి. నేనైతే అడ్డంగా ఒక స్కేల్ పెట్టేస్తే నెక్ డీప్ దగ్గర ఆటోమేటిక్గా పైన షోల్డర్ కుట్టు నుంచి తెలిసిపోతుంది అనమాట. ఇక్కడి నుంచి ఇలా చూసుకుంటే నాకు పాతొక 6 ఇంచులు వచ్చింది. సో నేను పైనుంచి మార్కింగ్ వేసుకుంటాను. అలా పైనుంచి మార్కింగ్ వేసుకుంటే పాతొక 6 ఇంచులకి సరిపోతుంది. విడ్త్ వచ్చేసి 3 ఇంచులు, ఇది ఫ్రంట్ పార్ట్ కోసం. ఓకేనా? లీఫ్ షేప్ ఇస్తున్నాను ఇలాగా. సో ఇలా లీఫ్ షేప్ ఇస్తే సరిపోతుంది ఇలాగా, అంతే అయిపోయిందండి. నెక్స్ట్ బ్యాక్ డీప్ ఎంత ఉందో చూసుకుందాము. అడ్డంగా స్కేల్ పెట్టేస్తే తెలిసిపోతుంది. పాతొక 5 ఇంచులు ఉంది నాకు. అదే పాతొక 5 ఇంచులు బ్యాక్ పార్ట్ కూడా వేశాను. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, మీకు ఫ్రంట్ పార్ట్ డీప్ ఉంది బ్యాక్ పార్ట్ కన్నా, అర్థమైందా? బ్యాక్ పార్ట్ ముందు కట్ చేసేసుకున్న నెక్, తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటే ప్రాబ్లం ఉండదన్నమాట. ఇప్పుడు కొలత టాప్ని నీట్గా సదిరేసుకోండి. మనం ఫోల్డింగ్ చేస్తే ఎంత బాగా సదురుకుంటామో ఎక్కడ కూడా ముడత లేకుండా అలాగా సగానికి ఫోల్డ్ చేసుకుని నీట్గా పరిచేసుకోండి. ఇలాగా మనకి షోల్డర్ ఎక్కడైతే వచ్చిందో, నెక్ ఎక్కడైతే వచ్చిందో, బాడీ పార్ట్ అంతా కూడా కరెక్ట్గా వచ్చేటట్టు చూడండి. ఫోల్డింగ్ వైపుకి ఇలాగా నీట్గా సదిరేసుకోండి. బాగా సింక్ అయిపోయిన డ్రెస్ అండి ఇది. కొంచెం లూజే పెట్టుకోవాలి. కట్స్ దగ్గర చాలా ఇంపార్టెంట్, కట్స్ దగ్గర లూజ్ పెట్టుకోవాలి, లేకపోతే పొట్ట దగ్గర పట్టేస్తుంది అనమాట. ఇలాగా నీట్గా సదిరేసుకుని ఇప్పుడు షేప్ దగ్గర కూడా మనకి కరెక్ట్గా కొలత బ్లౌజ్ ఉంటే చాలు, అసలు టైలరింగ్ నేర్చుకోవాల్సిన పని కూడా లేదనమాట. మిషన్ తొక్కడం వస్తే చాలండి, చాలా సింపుల్గా మనం కుట్టేసుకోవచ్చు. ఇంకో కొంచెం సాగదీస్తున్నాను చూసారా, అలా సాగదీయడం వల్ల మనకి కట్స్ దగ్గర పట్టినట్టు రాదనమాట. ఇక్కడ ఒక మార్కింగ్, ఖర్చులకి ఇంకొక హాఫ్ ఇంచు. ఇక్కడ మనకి కట్స్ దగ్గర కింద కూడా కొంచెం ఎక్కువే తీసుకోండి. హైట్ కూడా కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను. బాగా సింక్ అయిపోయిందండి ఇది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా షేప్ అనేది ఇక్కడికి ఇచ్చేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంతే, ఇలాగా. ఓకేనా, అయిపోయింది. ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి, ఖర్చులతో కలిపి లైన్ వేసేసేయండి. దీన్ని తీసేద్దాం, ఇంకా పని లేదు. ఇంకా ఇక్కడ అనమాట ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఆర్మ్ లూజు చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిందో చూస్తాను. 8.7 కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. అంటే పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద మనం ఆర్మ్ లూజ్ పక్క నుంచి చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి 4 ఫోల్డింగ్ మీద కట్ చేసేస్తున్నాను బ్యాక్ నెక్. ప్రాబ్లం లేదండి, ఎందుకంటే ఫ్రంట్ నెక్ డీప్ ఉంది కదా. తర్వాత సపరేట్గా ఫ్రంట్ నెక్ కట్ చేస్తున్నాను అనమాట. అంటే ఏమీ లేదు, ఈజీగా అయిపోవడానికి అంతే, ఇంకా అంతకుమించి ఏమీ లేదు. ఆర్మ్ లూజ్ కూడా నీట్గా ఇలాగా కట్ చేసేసుకోండి.
తర్వాత సైడ్ కూడా ఇలాగా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎడ్జెస్ దగ్గర కూడా మనకి ఇంత అవసరం లేదు. అయిపోయిందండి. ఫ్రంట్ పార్ట్ లోతు కూడా ఇక్కడ కట్స్ దగ్గర కూడా కట్ పెట్టేసేయండి. ఒక చిన్న టక్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ దగ్గర లోతు తీసుకోవాలన్నమాట. మనం లీవ్ షేప్ ఇచ్చాం కదా, అది ఫ్రంట్ పార్ట్ నెక్. దీన్ని 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసేయండి. ఇలా లోతు అనేది కట్ చేసుకోవాలి, అంతే. ఇంకా పనేం లేదు, ఇంకా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న ఈ 2 మీటర్స్ క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసి కుట్టాలన్నమాట. నాకైతే పొడుగు తక్కువ ఉంది, వెడల్పు ఎక్కువ ఉందన్నమాట. చూస్తున్నాను ఎటైతే బాగుంటుంది ఏంటనేది ఒక 2-3 సార్లు చెక్ చేసిన తర్వాత కట్ చేశానండి. అయితే హ్యాండ్ దగ్గర ఫోల్డింగ్ దగ్గర మనకి కట్ అవుతుందన్నమాట. కట్ అవుతుంది కాబట్టి ఏదైనా డిజైన్ పెడితే బెస్ట్ అని అనిపించింది నాకు. అంటే మనకి ఏదైనా పైపింగ్ లాంటిది వేసామనుకోండి, అప్పుడు మనకి ప్రాబ్లం ఉండదు, కట్ లాగా రాదనమాట. నేను చెప్తాను ఎలా చేయాలి ఏంటనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా పెట్టేసుకుని చూస్తే, కోరాస్ ఆపోజిట్లో పెట్టేసుకుని చూస్తే నాకు సరిపోవట్లేదు హైట్ అనేది. చూసారా హైట్ అనేది ఎంత తక్కువ వచ్చేసిందో. వెడల్పు ఎక్కువ వచ్చింది కానీ పొడుగు తక్కువ వచ్చిందనమాట. ఇలా కుదరట్లేదని చెప్పేసి మళ్ళీ నేను ఏం చేశానంటే ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసాను, వీలవుతుందేమో అని చూడడానికి. అయితే చెస్ట్ సరిపోయింది కానీ గేరా సరిపోలేదనమాట. ఇలా చూస్తే చెస్ట్ బాగానే సరిపోయింది కరెక్ట్గా, గేరా సరిపోవట్లేదు ఇక్కడ కింద ఇవి సరిపోవట్లేదు. మళ్ళీ కుదరదని చెప్పేసి మళ్ళీ తీసేసి మళ్ళీ అడ్డంగా ఫోల్డ్ చేశాను. మొత్తం అంతా ఓపెన్ చేసేసుకుని అడ్డంగా అన్నమాట. అసలు హైట్ ఎంత తక్కువ అవుతుందో చూస్తున్నానండి, చాలా తక్కువ అవుతుంది. ఇలా చూస్తే మనకి చూసేది ఎంత తక్కువ అయిపోతుందో, ఇది మనకు సెట్ కాదు. ఇప్పుడు కోరాస్ ఆపోజిట్లో పెట్టకుండా అడ్డంగా పెట్టాను. యాక్చువల్గా కాల్ చేద్దాం అనుకున్నాను కస్టమర్కి, సరే ఎలాగైనా అడ్జస్ట్ చేసి కుడదామని చెప్పేసి డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా అడ్డంగా ఫోల్డింగ్ చేసి ఇంకొక ఫోల్డింగ్ చేస్తే అప్పుడు మనకు వచ్చేసింది. పొడుగు దగ్గర కిందేమో మనకి హ్యాండ్స్ వచ్చినాయి, హ్యాండ్ కట్ వచ్చిందనమాట. ఆ కట్ని కవర్ చేయడానికి నేను పైపింగ్ వేస్తాను, అదొక డిజైన్ కింద కూడా ఉంటుంది మనకి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా పెట్టేసుకోండి, ఇలా నీట్గా.
ఇప్పుడు హ్యాండ్స్ చెక్ చేస్తున్నానండి. ఫోల్డింగ్ వైపు ఉన్నది పెడితేనేమో నాకు హైట్ తక్కువ అయిపోతుంది అనమాట. హ్యాండ్ హైట్ అనేది బాగా తక్కువ అయిపోతుంది. చూడండి, హ్యాండ్ హైట్ అనేది బాగా తక్కువ అయిపోతుంది. హైట్ ఒకసారి చెక్ చేస్తున్నాను ఎంత వచ్చింది ఏంటనేది. ఇక్కడ నుంచి చూస్తే మనకి కరెక్ట్గానే వచ్చిందండి, ఏమీ ఎక్కువ తక్కువ రాలేదు. సో నేను ఇలా చేస్తే కుదరదని చెప్పేసి ఇలా పెడితే కట్ అవుతుందన్నమాట ఫోల్డింగ్ దగ్గర. పోన్లీ కట్ అయినా పర్లేదులే, మనకి అక్కడ ఏదైనా పైపింగ్ వేసుకోవచ్చు అని చెప్పేసి కట్ చేసేసానండి. అయితే పైపింగ్ ఎలా వేసుకోవాలనేది నేను చెప్తాను వీడియోలో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టిచ్చింగ్ వీడియో చూడండి, ఓకేనా? ఇలా పెడితే మనకి సెట్ కాదనమాట. అలా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇంత తక్కువ వస్తుంది. ఫోల్డింగ్ చేసే ఖర్చులతో పోతే ఇంకా చాలా తక్కువ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా తక్కువ వస్తుంది. అందుకని చెప్పేసి ఒక 5 నిమిషాలు ఆలోచించి, సరే ఏదైనా డిజైన్ కింద ఉంటుందిలే, మనం ఇలా ఫోల్డింగ్ వైపుకి పైపింగ్ వేసుకుంటే ఆ మోడల్ కింద ఉంటుందని చెప్పేసి నేను ఇంకా కట్ చేసేసాను. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే, మీకు అంతగా కస్టమర్స్ మీద డౌట్ ఉంటే, వాళ్ళు ఒప్పుకోరు అనుకుంటే కాల్ చేయండి. నేనైతే ఇంకా కట్ రాకుండా అదొక డిజైన్ కింద నేను డిజైన్ చేసేస్తాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. అన్నీ కరెక్ట్గా చూసుకోండి ఒకటికి రెండు సార్లు. ఇలా పెట్టేసుకుని ఇంకా నేను కట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా పైన కట్ చేసిన క్లాత్ సైడ్కి జాయింట్లు పడతాయి, ఒరిజినల్ క్లాత్కి జాయింట్లు పడతాయి, లైనింగ్ క్లాత్ కూడా జాయింట్లు పడతాయి. చూడండి, ఇలా వచ్చింది ఫైనల్గా. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కోరాస్ కూడా కట్ చేసేయండి. ఈ పైన కట్ చేసిన క్లాత్ని మనం సైడ్కి జాయింట్ల కింద వేసుకుందాం. ఎక్కడ వేస్ట్ అవ్వలేదండి కొంచెం కూడా క్లాత్. వాళ్ళకి డిజైన్ హ్యాండ్స్ అనేది వచ్చినాయి అనమాట. ఇక్కడ హైట్కి సరిపోతుంది, ఇంత అయితే చాలు. ఇక్కడ కూడా అంతే, కోరాస్ కట్ చేసేసుకోండి. మిషన్ మీద ఎక్కువ పని లేకుండా కిందే అయిపోతుంది అనమాట పని అనేది. అయిపోయిందండి. ఇప్పుడు నెక్ దగ్గర కూడా కొంచెం ఎక్కువే కాకుండా లైట్గా కట్ చేసుకుంటాను, తర్వాత చూసుకోవచ్చు. ఇక్కడ అంతే, ఇటు కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో టాప్ అనేది. సో మీరు కూడా ఇలాగే కట్ చేసుకున్నారంటే మీకు ఇంకా టైలరింగ్ నేర్చుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ కొంచెం టచ్ ఉంటే చాలు టైలరింగ్ మీద. మీరు మరీ షాప్కి వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. మీ దగ్గర ఎలాగో మెజర్మెంట్ టాప్ ఉంటుంది కాబట్టి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.